ప్రార్థనకి పునాదిరాయి వినయము, విధేయత, తగ్గింపు తనం. ఒకసారి పరిసయ్యుడు సుంకరి ప్రార్థనకి వెళ్ళారు. పరిసయ్యుడు ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, ఎదుటి వారి వైపు ఏలెత్తి ప్రార్థన చేస్తున్నాడు. కానీ సుంకరి అనగా పాపాత్ముడు ఏమని ప్రార్థిస్తున్నాడంటే, నేను పాపిని, నీ వైపు కనులెత్తి చూసే యోగ్యత నాకు, నీ సన్నిధిలో అడుగుపెట్టే అర్హత నాకు, తండ్రి అని పిలిచే భాగ్యాన్ని నేను కోల్పోయానని తగ్గింపుతనముతోటి వినయ విధేయతలతోటి ప్రార్థన చేశాడు. అందుకే ప్రార్థనకి పునాదిరాయి.